శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి అరవై ఒకటవ భాగం తొమ్మిది పదకొండు ఇరవై ఐదు. గతంలోకి అనేటువంటి మూడవ పుస్తకంలోని నలభై ఏడవ శీర్షిక ఆనందం విషాదం. మనిషి ఎందుకు సంతోషంగా ఉంటాడు, ఎందుకు విచారంగా ఉంటాడు? ఎక్కువ మంది మనుషులు విచారంగా ఉంటారు, తక్కువ మంది మాత్రమే సంతోషంగా ఉంటారు. ఆ తక్కువ మందిలో కూడా ఎక్కువ కాలం సంతోషంగా ఉండరు. ఎక్కువ మంది కొద్ది కాలం మాత్రమే సంతోషంగా, ఎక్కువ కాలం విచారంగా ఉంటారు. ఆ కొద్ది మందిలో ఏ కొద్ది మంది మాత్రమే ఎక్కువ కాలం సంతోషంగా, తక్కువ కాలం విచారం. ప్రపంచంలో దుఃఖమే ఎక్కువ. మనిషి ఎందుకు విచారంగా ఉంటాడన్న దాన్ని ప్రాచీన కాలం నుంచి ఆలోచించగలిసిన మనుషులలో ఆలోచిస్తూనే ఉన్నారు, రాస్తూనే ఉన్నారు. జింకపిల్ల కనిపించనందువల్ల ఆనందం, పాము కనిపించినందువల్ల ఆనందం. ఉండటం లేకపోవటం రెండూ కూడా ఆనందాన్ని విచారాన్ని రెంటిని ఇస్తాయి. ఈ సందర్భంలో ఒక చోట రాశాను, Presence is sorrow, absence is sorrow, presence is joy, absence is joy. Presence of pain is sorrow, absence of pleasure is sorrow, presence of pleasure is joy, absence of pain is joy. Man strives to transcend the presence, man attempts to excel the absence. ఉనికి దుఃఖమయం, లేమి దుఃఖమయం, ఉనికి సుఖమయం, లేమి సుఖమయం. భేదాల ఉనికి దుఃఖమయం, మోదాల లేమి దుఃఖమయం, మోదాల ఉనికి సుఖమయం, భేదాల లేమి సుఖం. మనిషి ప్రయత్నిస్తాడు, అతని అతిక్రమి ఉనికి అతిక్రమించాలి. మనిషి సాధన చేస్తాడు, లేమిని అధిగమించ. ఇదంతా ఊహాగానమే. కలకత్తాలో జాదవ్పూర్ యూనివర్సిటీలో తులనాత్మక సాహిత్యాలు ఉపన్యాసంగా ఉంటున్న డేవిడ్ మెక్చన్ నుంచి ఉత్తరం వచ్చి తాను పర్యటనకు బయలుదేరినట్లు, ఆ పర్యటనలో ఫలానా తేదీకి తుమ్మపూడి వస్తున్నట్లు, అయితే రైలుకు వస్తున్నట్లా బస్సుగా ఏ సంగతి రా. శరత్ ప్రారంభంలో ఒకనాటి మధ్యాహ్నం గొడుగేసుకొని ముప్పై ఏళ్ల వయసు గల బ్రిటిష్ యువకు మన ఇంట్లో ప్రవేశించి నవ్వుతూ వచ్చానన్నాడు. భారతదేశం ఎండలను ముఖమంతా కందగడ్డలా ఉంది. మంచి మంచి ముక్కు కళ్ళు స్వరూపంగా ఉన్నాడు. ఆయన వెంట ఒక మనిషి ఆయన సామాను తీసుకొని వచ్చి కిందటికి అప్పటికింకా ఆయన భోంచెయ్యల. కలకత్తాలో ఒక పూట మాత్రమే తిన్న, ప్రయాణంలో మాత్రం అన్నం తినకుండా మిగతా ఆహారాలు ఏమైనా తింటాడు.
పిల్లల నిమిత్తమై చేసిన అరిసెలే ఉన్నాయి. సమయానికి మన ఇంట్లో అవి తిన్నాడే. ఇటువంటివి భారతదేశంలోని ఏ ప్రాంతంలో కూడా తినలేదన్నాడు. తనకు ఈ అరిసెలంటే ఎంతో రుచిగా ఉన్నాయి. కలకత్తాలో తిరిగి వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకుపోవాలని, కావలసినన్ని వండించి ఇస్తాం, తీసుకు వెళ్ళమంది సురోజ్. అరిసెలు అనేవి ఒక్క ఆంధ్రుడు తప్ప మిగతా వాళ్ళెవ్వరూ వండరు. గారెలు మాత్రం అనేక పేర్లతో తెలుగు భాషను గురించిన వివరాలు, దాని ప్రాచీన ఆధునిక సాహిత్య రీతులు మొదలైన వివరాలు తెలుసుకునే కుతూహలం కనపరిచ. నేను తెలుగును గురించి చెప్పిన వివరాలన్నీ శ్రద్ధగా రాసుకున్నా. తెలుగును గురించి ఆయనకు ఒక విశిష్టమైన, తెలుగుకే కాక మొత్తం ద్రావిడ భాషా కుటుంబానికే వర్తిస్తుందని చెప్పారు. ఆ విశిష్టత ఏమిటంటే, ఇండో యూరోపియన్ భాషా కుటుంబంలో మేము అనే దానికి మనము అనే దానికి భేదం. మా గ్రామం అన్నా మన గ్రామం అన్నా ఆ భాషలో అవర్ అవర్ విలేజ్ అని తప్ప మార్పులే. ద్రావిడ భాషల్లో కానీ భారతీయ భాషల్లో కానీ ఆ మార్పు లేదు. హిందీలో హమ్ అంటే మేము, మనము అని కూడా. భాషలో మేము మనమనే భేదం చాలా ముఖ్యమైనది ఆయన అంగీకరించి ఉదయాన్నే ఏవో తినే పదార్థాలు తీసుకొని ఉండవల్లికి బయలుదేరి పది గంటల ప్రాంతంలో చేర. ఉండవల్లి గుహలు సుందర ప్రదేశంలో ఉంటాయి. కృష్ణానదికి ఉండవల్లి గుహలకు మధ్య రమ్యమైన పచ్చిక బయలు, మధ్య మధ్య వాగులతో విష్ణు కుండీలు. పదమూడు వందల మూడు వందల క్రీస్తు శకం మూడు వందల యాభై ఆరు వందల పది ఉండవల్లి గుహల క్రీస్తు శకం ఐదవ శతాబ్దిలో నిర్మించి. వీరి రాజధాని లెందులూరు, ఇప్పటి దెందులూరు. వీరి కాలంలో శైవం బాగా ప్రబలి. మొగల్రాజపురం, బెజవాడ, సీతానగరం గుహలు వీళ్ళు నిర్మించారు. ఈ గుహల్లోని శిల్పాలు కొన్ని వికారపరచబడ్డాయి. ముక్కులు చెవులు కొట్టేశారు. వీటిలోని శిల్పాన్ని ఫోటో తీయటం ప్రారంభించాడు. గుహల్లో ఎక్కువ భాగం వెలుతురు లేదు కనుక శిల్పాల ఫోటోలు ఫ్లాష్ సహాయంతో తీయాల్సి. కానీ ఫ్లాష్ శిల్పాన్ని ఫోటోలు తీస్తే శిల్పాల్లో టెక్స్చర్ అనబడే స్పర్శనీయత రాదు. కనుక మెక్సన్ సాధ్యమైనంత వరకు ఫ్లాష్ లేకుండా దీర్ఘకాలపు ఎక్స్పోజర్ ఇచ్చి శిల్పాల్ని ఫోటో తీశారు. డేవిడ్ మెక్సన్ దగ్గర రెండు కొత్త మోడల్ లైకా కెమెరాలు ఉన్నాయి. వాటికి కావలసిన టెలిఫోటో టెలిఫోటో లెన్సులు, క్లోజప్ సామాను, ఫిల్టర్లు మొదలైన సరంజామా అంతా. ప్రాచీన శిల్పాలను, పురాతన శిథిలాలను ఫోటో తీసి వాటి గురించి ఒక పుస్తకం రాస్తున్నాడు.
మేము ఉండవల్లి వెళ్ళే దారిలో ఎర్రని భూమి, ధూమ్రవర్ణపు కొండలు, ఆకుపచ్చని తాటి చెట్లు గల దృశ్యం కమనీయంగా ఉంది. ఉండవల్లి గుహల పని ముగించుకొని రాత్రికి ఇంటికి చేర. ఆత్మీయత ఏర్పడిన కొందరు పురుషులు కానీ స్త్రీలు కానీ మన దగ్గర కొన్నాళ్ళు సంతోషంగా కాలం గడిపి వెళ్ళిపోతున్నప్పుడు కలిగే మానసిక వ్యధయే మెక్షన్ వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకు మాకు కూడా కలిగి ఆర్థిక యత ఏర్పడినప్పుడు అటువంటి వ్యధ కలగదు. కానీ ఆయనకు మాకు ఏర్పడిన ఆర్థికత ఘనీభవించడం ద్వారా వీడ్కోలు సమయాల్లో ఆయన కళ్ళలో మా కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. ఉన్న మనుషుల కంటే వెళ్ళిపోయే మనిషికే ఎక్కువ వ్యధ ఏర్పడటం సహజం. మేము కనిపించనంత వరకు ఆయన తిరిగి చూస్తూనే ఉన్నారు. అటువంటి సన్నివేశాలు తాత్కాలికమే అయినా వీటి ఫలితాలు తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి. చచ్చిపోయిన వాళ్లను మరిచినంత త్వరగా బతికున్న వాళ్లను మరవలు. కలకత్తా డేవిడ్ మెక్షన్ పనులు ఇతర పనులు యథావిధిగా సాగిపోతాయి. అనంతమైన బంగారు రంగు ఇసుక ప్రదేశం గుండా మెలికలు తిరుగుతూ నీలి ఆకుపచ్చ సెలయేరు ప్రవహింపచేయటం నాకెంతో ఇష్టం. సంస్కృతంలో రెండు పదాలు సైకతం, సరిత అనేవి చాలా ఆకర్షణీయం. సైకతం అంటే ఇసుక, సరిత అంటే సెలయేరు. పదాలు మాత్రమే ఇంపుగా ఉండటం కాదు, ఆ వస్తువులకు కూడా వస్తువులు కూడా సొంపుగా ఉంటాయి. స్వప్న జగత్ భౌతిక శాస్త్రం నలభై ఎనిమిది, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం, వృక్షశాస్త్రం వగైరాలన్నీ మనిషి ఎదుట ఉన్న శాస్త్రాలు. కానీ ఈ శాస్త్రాలు ఎటువంటి ఘనకార్యాలు నెరవేర్చినా కూడా మనిషి లోపలి మానసిక విషయాన్ని చెప్పలే. అటువంటి శాస్త్రం మనోవిజ్ఞానం, psychology. Sigmund Freud, Carl Gustav Jung మొదలైన వాళ్ళు ఎంతో లోక కళ్యాణం చేకూర్చారు. అంతటితో లండన్లో ఉన్న సుప్రసిద్ధ చిత్రకారుడు ఎస్వి రామారావుకు వ్రాశారు రిఫ్లెక్షన్స్ అని. ఆయన వెంటనే ఆలస్యం లేకుండా ఆ పుస్తకం పంపించారు. పుస్తకాన్ని అందుకొని నేను అమితంగా ఆనందించాను. పుస్తకం చూడటానికి బాగానే ఉంది.
జ్యూస్ కరెంట్ లేదు, ఇప్పుడు వచ్చింది కరెంట్. జ్యూస్ తేవడానికి కరెంట్ ఇప్పుడు వచ్చింది.
చదవటానికి బాగుంది. డాక్టర్ యూంగ్ జీవితానికి సంబంధించిన ఫోటోగ్రాఫులు కూడా ఉన్నాయి లోపల. తన ఆత్మచరిత్ర రాసుకోవడం అనే నెపంతో మనోవిశ్లేషణ, సైకో ఎనలిసిస్కు సంబంధించిన తన సిద్ధాంతాలన్నిటినీ వ్యక్తం చేశారు. సామూహిక చే అచేతన, కలెక్టివ్ అన్కాన్షియస్నెస్ అనేది డాక్టర్ యూంగ్ సిద్ధాంతాల్లో విశిష్టం. సామూహిక అచేతన నుంచి వైయక్తిక అచేతన, పర్సనల్ అన్కాన్షియస్ వస్తుంది.
డబ్బు బుడ్డి కొబ్బరికాయలు ఇచ్చాడు.
వై వైయక్తిక అచేతన నుంచి వైయక్తిక చేతన పొందు.
బుడ్డి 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 వచ్చాడు.
ఈ వైయక్తిక చేతనని వ్యక్తిత్వం అంట. తన బాల్యంలోని ఒక జ్ఞాపకాన్ని గురించి డాక్టర్ యూంగ్ ఇలా అంటాడు. అదొక అందమైన వేసవ వేసవి సంధ్య. మా మేనత్త నాతో నేను నీకు ఇప్పుడొక విశేషాన్ని చూపించబోతున్నాను. నన్ను ఆమె మా ఇంటి ముందరికి తీసుకుపోయి అక్కడ నుండి దశేన్ వైపుకు రోడ్డు తిరుగుతూ సుదూర దిగంతాల్లో ఆల్ప్స్ పర్వతమాల సూర్యాస్తమయ రక్త కాంతుల్లో ప్రకాశిస్తూ ఆ సాయంకాలం ఆల్ప్స్ పర్వతాలు విశదంగా గోచరిస్తున్న స్విస్ మాండలిక భాషలో పర్వతాలన్నీ ఎర్రగా ఉన్నాయనే మాట ఆమె మాటలు అనే ఆమె మాటలు వినిపించాయి. అప్పుడు ఆల్ప్స్ మొదటిసారిగా తెలివితో చూడటం నేను అదే మొదలు. రెండవ రోజున విన్నాను, ఆ గ్రామంలోని పిల్లలు జ్యూరిక్ దగ్గర యాట్టీబెర్గ్ను చూడబోతున్నారు. నేను కూడా వెళ్ళాలని ఉబలాట పడ్డాను, కానీ లాభం లేకపోయి నా అంత చిన్న పిల్లలు వాళ్లతో పోజాలర అని నాకు చెప్పా. అది మొదలు ఇక ఆ స్థానాలన్నీ నాకు స్వప్న లోకాలుగా మాత్రమే మిగిలిపో. ఆత్మకథలు అన్నిటికంటే చాలా బాగా ఉంటాయి. స్వప్న జగత్తు చాలా విచిత్రమైన. ఆ కొంచెం సేపు అది వాస్తవ జగత్తులా కనిపిస్తుంది. వెనకటికి ఒక జపాన్ కవి సందేహిస్తాడు, తాను నిత్యం నివసిస్తున్న భౌతిక జగత్ వాస్తవమైందా లేక తాను దర్శించే స్వప్న జగత్తు వాస్తవమైందా? తాను నివసించే భౌతిక జగత్తే అసలు స్వప్నమేమో, తాను దర్శించే స్వప్న జగత్తే అసలు నిజమేమో. అద్వైతులు అందుకే ఈ ప్రపంచాన్నంతా ఒక గొప్ప స్వప్నం అన్నారు. స్వప్న జగత్తులో సచేత చేతన, సహజ చేతన, నిద్రిస్తుంటే అచేతన మేల్కొని అచేతనలో హేతువాదం ఏం పనిచేయి. అందుకే స్వప్నాల్లో జరిగే సంఘటనలను సహేతుకంగా ఉండక దేశకాల స్వభావాలు చాలా దూరంగా ఉంటాయి. నేల మీద నడిచే జంతువు ఆకాశంలో ఎగురుతున్నట్టు, నీటి మీద నడిచే పడవ భూమి మీద తిరుగుతున్నట్టు, ఏనాడు మరణించిన పూర్వం ఇవాళ మనతో మాట్లాడుతున్నట్టు విచిత్రాలుగా కనిపి. మనోవిజ్ఞానాన్ని గురించి పరిజ్ఞానం ప్రతి వ్యక్తిలో ఉన్న వ్యక్తికి కూడా అవసరం. ఈ మనోవైజ్ఞానిక పరిజ్ఞానం ప్రతి వృత్తి అభివృద్ధి ప్రతి వృత్తి అభివృద్ధికి వ్యక్తి ఏమో బహుశా సాయపడు. ఇది ప్రత్యేకించి సాంస్కృతిక వృత్తి కల వాళ్లకు ప్రత్యేకంగా. కలకత్తాలో వృద్ధమిత్రుడు, గొప్ప కళా సమీక్షకుడు అయిన ప్రొఫెసర్ ఓసి గంగూలీ గారి నుంచి ఉత్తరం వచ్చే. తన జీవితం ఎక్కువ కాలం నిలవదేం కాబట్టి వచ్చి చూసి పది సంవత్సరాల నుంచి ఆయన అదే మాదిరిగా రాస్తున్నారు, కానీ ఒక్కసారి కూడా సావల. అందువల్ల ఆయన వ్రాసినా కూడా ఆయన మరణించడనే నమ్మకంతో నేను ఎప్పుడూ పోల. మా వద్ద వెనక ఒక పని మనిషి ఉండేవాడు, పోపూరు నాగుల. మా పొలాల కాపల చాలా కాకపోయినా కొంత వృద్ధుడు. కనిపించినప్పుడల్లా అనేవాడు, ఇక ఈ సంవత్సరమే రండి మీకు కనిపించేది, వచ్చే ఏడాది బతికొండనుగా అనేవాడు. ఆ విధంగా అంటూ పదిహేనేళ్లు గడిపారు. ఈ విధంగా వ్రాసిన వాళ్ళంతా మరణించక జీవించి ఉన్నారేమో అని వాళ్ళ మీద మనకేం కోపం కూడా రాదు. ఎప్పటికైనా ఉపన్యాసాలు ఎక్కడికైనా ఉపన్యాసాలకు వెళ్ళిన మీ మాటలు విన్నాం కానీ మీ చిత్రాలు చూడలేదు అక్కడి వాళ్ళు అన్నప్పుడు వాటి నేను విచారంగా ముఖం పెట్టడం, నా విచారాన్ని చూసి వాళ్ళు కొంచెం బాధకట్ట. వీటన్నీ పరిశీలించి నేను ఒక నిర్ణయానికి వచ్చి కొన్ని మినియేచర్ చిత్రాల్ని, అంటే దాదాపు పోస్ట్ కార్డు సైజు చిత్రాలు చిత్రించి వాటికి ఒక బరువు లేని తేలికైన చిన్న సైజు ఆల్బంలో అంటి ఆ ఆల్బంను సులభంగా ప్రయాణపు సంచిలో ఎక్కడికైనా తీసుకువెళ్ళ. ఆ ఆల్బంలో దాదాపు నలభై చిత్రాలు పట్టాయి. నా ఆల్బంలో మొదటి చిత్రం ఏమి అంటించాలా అని తేల్చడానికి ఆలస్యమై నా వాతావరణ ప్రాధాన్యం గల ఊదా నీలపు రంగు ఆకాశం గల చిత్రాన్ని అంటించా. మొదలు కింద వైపు తెల్ల రాళ్ళు ఒక మూలగా ఉంటాయి. ఎడమవైపు ఆ రాళ్లలో నుంచి ఏ చెట్టు తెలియని ఒక చెట్టు పొదలాగా పైకి వచ్చి అలాగే ఈ విధంగా తయారైనటువంటి ఆల్బమ్ నా కవితా పుస్తకంతో పాటు సంచిలో ఉంచుకొని నే వెళ్ళిన చోటలలా తీసుకెళ్తే నా ఉపన్యాసాలను విని చూసి సంతోషించిన, నా కవితలు విని సంతోషించిన శ్రోతలు ప్రేక్షకులుగా మారి ఆల్బంలో నా చిత్రాలను కూడా చూసి ఆనందించేవారు. చెవి ద్వారా కంటి ద్వారా కూడా రసాస్వాదన జరిగింది. రోరిక్ చిత్రాల ప్రదర్శన. నవంబర్ లలిత కళా అకాడమీ సమావేశాన్ని హైదరాబాదు వెళ్ళటానికి రైల్లో రిజర్వేషన్ అయ్యింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం రీడర్గా ఉన్న సుప్రసిద్ధ తెలుగు సంస్కృత విద్వాంసులైన డాక్టర్ బిరుదరాజు రామరాజు గారు హైదరాబాదులో తమ ఇంటది తమ అతిథిగా ఉండమని కోరారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నా ఉపన్యాసం కూడా ఏర్పాటు చేశారు. లలిత కళా అకాడమీ కార్యదర్శి ఎల్ఎన్ గుప్తా గారు స్వర్గీయ నికోలస్ రోరిచ్ తొలి తొంభైవ జన్మదిన సందర్భంగా రోరిక్ గురించి నా చేత ఒక ఉపన్యాసం ఏర్పాటు చేస్తున్నామని, ఆ దగ్గర ఉన్న రోరిక్ మౌలిక చిత్రాలు ప్రింటులు కూడా పట్టుకు రమ్మని రాశారు. నవంబర్ మేఘాలు కమ్మి సన్న చినుకులు పడు చలిగాలులు వీస్తుండగా హైదరాబాదుకు బయలుదేరి కంపార్ట్మెంట్లో ఆ రాత్రి నా బెర్తు ఆక్రమించుకొని ముసుగు పెట్టి బయట జల్లులు చలిగాలు తోలుతుంటే లోపల ఈ విధంగా వెచ్చగా పడుకోవడం సుఖం ఉన్న మాట నిజం. బయటి వాతావరణం ఇందుకు వ్యతిరేకంగా కొంత బాధాకరం. ఈ విధంగా ఆలోచిస్తూ పడుకున్న నా పక్క బెర్తు మీద ఒక నడి వయస్కుడు వచ్చి ఆక్రమించాడు. సూట్ కేసు నెక్టైతో ఆయన గడ్డం లేకపోయినా ముస్లిం అయి ఉంటాడని నాకెందుకో నమ్మకం. క్రమేణా సూట్ తీసే సారల పైజమా చొక్కా ధరి రాత్రి దుస్తుల రూపంలో ఒకసారి నా వైపు చూశాడు. రెండుసార్లు నేను ఆయన వైపు, అంటే ఆయన నన్ను పలకరించలేదు, నేను ఆయన్ని. ఆయన నవల చదువుతూ మధ్యలో తనలో తాను నవ్వేవాడు. తర్వాత ఆయన అస్పష్టమైన నవ్వు చూసే నాకు స్పష్టమైన నవ్వు వచ్చేది. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని తెలియకుండా నేను పరిశీలించడానికి, ఆయన నవ్వుతున్నాడా విచారిస్తున్నా అని తెలుసుకోవడానికి నాకేమధికారం ఉందని నన్ను నేనే ప్రశ్నించాను. మరుసటి ఉదయం హైదరాబాదులో రామరాజు గారి ఇంటికి వెళ్ళేసరికి నా కోసం నిరీక్ష నా రాకకు సంతోషించి ఫలాని రోజున విశ్వాని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నా ఉపాస ఉపన్యాసం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. డాక్టర్ రామరాజు గారు స్వరూపంలో వలనే స్వభావంలో కూడా విశిష్టత ఉన్నవారు. విద్వత్తులో ఎంత ప్రగాఢత ఉందో మానవతలో కూడా అంత మార్దం. వాతావరణం కొంచెం అసహజంగా ఉంది. నవంబర్లో ఉండాల్సిన వాతావరణంగా. భోజనాలై కొంచెంసేపు విశ్రమించిన తర్వాత ఆయన దగ్గర అనేకమైన ప్రాచీన తాళపత్ర గ్రంథాలు. మరుసటి రోజు ఉదయం పది గంటలకు లలిత కళా అకాడమీ సమావేశం ప్రారంభం. అధ్యక్షులు నరోత్తమరెడ్డి గారు, కార్యదర్శి ఎన్ఎల్ గుప్తా. నేను చాలా కాలానికి కనుక్కున్నందుకు సంతోషపడ్డారు. అకాడమీ సమావేశాల్లో ఇద్దరు వ్యక్తుల లేచే వాదన చాలా వరకు ముదిరి వ్యక్తిగత దూషణ కిందకు వచ్చిన సమయాలు చాలాసార్లు ఉంటాయి. ఆనాటి సమావేశంలో ఒక ఉన్నత ప్రభుత్వాధికారి మధ్య, ఒక యువ చిత్రకారుడి మధ్య వాద వివాదం వెర్రి తలలు వేయటం చూస్తే అది ఎటువంటి పరిణామాలు దారి తీస్తుందో అనే భయం వేసి మేము కొందరం అందులో కల్పించుకొని సర్దకపోతే చాలా పెద్ద పరిణామాలు తలెత్తి. మనిషిలో ఆవేశం, ఆలోచన రెండూ ఉండటం సహజమే. కానీ ఆలోచన బలంతో ఆవేశం అణిగిపోవాలి, లేకపోతే చెడ్డ ఫలితాలు. రాత్రికి స్వర్గీయ నికోలస్ రోరిక్ తొంభైవ జన్మదిన సందర్భంగా రోరిక్ను గురించి నేను మాట్లాడటం, నా వద్దనున్న రోరిక్ చిత్రాలు అక్కడ ప్రదర్శించడం ఏర్పాటయ్యింది. లలిత కళామణి కళా అకాడమీ వారు. Several foreign celebrities belonging to the field of arts and letters were fascinated by the enchant, enchantment of the Himalayas, the abode of eternal snows, and one of such foreign celebrities was Nicholas Roerich, who sought delight in immortalizing the Himalayas in the rhythmic forms and musical colors. ఈ విధంగా నా ప్రసంగాన్ని ప్రారంభించి రోరిక్ జీవితాన్ని గురించి, ఆయన కళా మర్మాల గురించి విశదీకరించి తరువాత సభికులంతా ప్రదర్శించబడిన చిత్రాలను చూశారు. ఆ రాత్రి బారిస్టర్ వీరభద్రయ్య చౌదరి గారికి నాకు మిత్రుడు జీవి సుబ్బారావు ఆర్ట్ డైరెక్టర్ ఇంట భోజన.
సభ పూర్తి కాగానే సుబ్బారావు మా ఇద్దరిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారు. ఆ రాత్రి పొద్దుపోయేదాకా చాలాసేపు మాట్లాడు. రెండవ రోజు చౌదరి గారు నేను బయలుదేరి హైదరాబాదులో వారు ఎరిగిన వారిని నేనెరిగిన వాళ్ళని వెళ్ళి చూశా. మాజీ విద్యాశాఖ మంత్రి పట్టాభిరామారావు గారి ఇంటికి కూడా ఎస్పీబీ పడ్డారు. కొత్తగా బృహత్తరమైన బంగళాలు కొంతకాలం గడిపి వచ్చి నేను ఒక్కడినైతే ఎక్క ఎవరిళ్ళకి వెళ్ళి వాణ్ణి కాదు. హైదరాబాదులో ఉంటున్న మిత్రురాలు నర్తకి చిత్రకారి కారి శ్రీమతి శ్యామా కౌండిన్యను చూడాలనుకుంటుండగా ఆమె భర్త పిఎస్ రెడ్డి గారు ఆయన సాయంత్రం కారు తీసుకువచ్చి ఆ రాత్రి తమ ఇంటికి భోజనానికి రావాలని తప్పకుండా రమ్మని శ్యామా కౌండిన్య చెప్పమన్నది. నాకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే వెళదామని నాతో కూడా చౌదరి గారు అంటున్నారని తెలుసుకొని నా వెంట చౌదరి గారిని కూడా చాలా కాలానికి నేను కలుసుకున్నందుకు ఆనందం. మరుసటి ఉదయాన్నే రామరాజు గారు ఫోన్ చేశారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలు ఉస్మానియాలో నా ఉపన్యాసం. అదేవిధంగా మేము విశ్వవిద్యాలయాన్ని చేరాం. అక్కడే ప్రప్రథమంగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో పరిచయం. ఆయన కవితలు చదవడం తప్ప వ్యక్తిని చూడ కవిని ముందుగా చూసి కవితలు తర్వాత చదివే దానికంటే కవితలు ముందుగా చదివి కవిని తర్వాత చూడటంలో ఎక్కువ ఆనందం. నా ఉపన్యాసం ప్రారంభమై సభకు అక్కడి వృక్షశాస్త్ర అధిపతి ప్రొఫెసర్ సక్సేనా గారు అధ్యక్షత వహి డాక్టర్ రామరాజు గారు నన్ను సభకు పరిచయం చేశారు. శ్రోతలంతా మేధ. All humans are not artist but all artist are human. Every artist is human first and then an artist. Artistic creation is aesthetic while other creations are utilitarian. ఈ విధంగా ప్రారంభించి అనేక కళా మర్మాలు విశదీకరించి నా ఉపన్యాసం ముగించి రేపు యాభైయో భాగం జీవించటం ఎందుకు? ఎవరక్కడ?